హలో అండి, welcome to Godha Collections. నేను సువర్చల. ఈ వీడియోలో నేను మీతో డిజిటల్ ప్రింట్లో ఉన్న ఫ్రాక్స్ అండ్ క్రాప్ టాప్స్ అండి, కొన్ని మాత్రమే ఉన్నాయి. అవి సైజెస్ చెప్తాను. ఫ్యాబ్రిక్ మ్యాక్సిమం మీకు అందరికీ ఐడియా ఉందండి. డిజిటల్ ప్రింట్ ఉంటుంది. వీటిలో డిజైన్స్ అయితే చేంజ్ ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ పఫీ లుక్ ఉంటుంది. ప్యాటర్న్ అయితే మనకి ఫ్లేర్ హ్యాండ్స్గా డిజైన్ చేసాము. ఇలాంటి అవుట్ఫిట్స్ అయితే చాలా మంది షేర్ చేశారనమాట. Thank you so much అండి. telegram ఉన్నాయి, చూడొచ్చు. ఇప్పుడు మనం చూసిన కలర్ వచ్చేసి పర్పుల్ అండి. ఫ్యాబ్రిక్ ప్యాటర్న్ అండి ఎలా ఉంటుంది, రివర్స్ స్టిచ్ ఇవన్నీ మ్యాక్సిమం మీకు ఐడియా ఉంది. జస్ట్ నేను సైజెస్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. బేబీకి సెట్ అవుతుంది కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అనుకున్న వాళ్ళు చూసి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది అండ్ ప్రైస్ కూడా ఉంటుందండి. ఈ 3 డేస్లో బుక్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా సేమ్ ప్రైసింగ్ అనమాట. 1 and 2 years size అండి. Purple colour front and back ఇలా వస్తుంది. మనకి బ్యాక్ అయితే హుక్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ సైజ్ వచ్చేసి 2 and 3 years size. ఇది వచ్చేసి రేడియం పింక్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి. నెక్కి వచ్చేసి మనం ప్యాచ్ వర్క్ లాగా హైలైట్ చేసామన్నమాట. లావెండర్ కలర్ ఉంటుంది. 3 years size available ఉందండి. సింగిల్ పీస్ అనమాట. ఇవన్నీ మాక్సిమం 1-2 పీసెస్ అలా ఉన్నాయి. 1 and 2 year size, 2 and 3 year size, 3 year size, magenta pink ఉంటుంది. ఇది వచ్చేసి navy blue colour, 2 and 3 year size, 3 year size. ఇవన్నీ కూడా 1 year extra use చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం చూస్తున్నాం croptop అనమాట. 3 and 4 year size. Crop top outfit కూడా నేను షేర్ చేస్తానండి. షార్ట్ వీడియోలో ఉంటుంది. మీరు చూసి అవుట్ఫిట్ ఎలా ఉంది మీకు నచ్చినట్లయితే చూసి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. ఇన్నర్ సాటిన్ ఉంటుంది, బ్లౌజ్ ఇన్నర్ వచ్చేసి కాటన్ ఉంటుంది. 4 and 5 year size, 2 and 3 year size, blue colour. Hands ఒకటి మనం కాంట్రాస్ట్గా నెట్టెడ్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాము. 6 year size, 6 year size, 7 year size. Back వచ్చేసి చిన్న డ్రాప్ నెక్ స్టైల్గా ఉంటుంది. 3 year size. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. 2 year size, 4 year size. Next mehndi green colour అండి, చాలా బాగుంది colour combination. 7 and 8 year size, 2 and 3 year size, 7, 8, 9 year size, 4 and 5 year size. 3 years baby హెల్దీగా హైట్ ఉండే వాళ్ళు కూడా నెక్స్ట్ సైజ్ని మనం తీసుకోవచ్చు అనమాట. ఇవి ట్రెడిషనల్ వేర్ రెగ్యులర్గా యూజ్ చేయం కాబట్టి నెక్స్ట్ సైజెస్ బెటర్ అండి. 6 and 7 year size, single piece available ఉంది. బ్యాక్ మనకి నెక్ షేప్ అయితే ఇలా వస్తుంది. ఇది క్రీమ్ కలర్ ఉంటుంది. 7 and 8 year size, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. డాన్సింగ్ డాల్స్తో ఉంటుంది అనమాట ప్రింట్ కూడా.
6 and 7 years size, 3 and 4 years size. ఈ 3 పీసెస్ అవైలబుల్గా ఉంది. ఇది డార్క్ బ్రౌన్ కలర్ ఉంటుంది. 3 years size available. Lemon yellow, hands ఒకటే కాంట్రాస్ట్ లుక్ ఉంటుంది అనమాట. బ్యాక్ రో కూడా సేమ్ కలర్తో తీసుకున్నాము. 6 years size available. 7 years size available. 8 years size, 4 and 5 years size, 9 and 10 years size. Colour combinations and fabric బాగుంటుంది అండ్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది ఫుల్ వైట్తో వస్తుంది. 7 and 8 years size available ఉందండి. హ్యాండ్స్ ఒకటి మనకి ఇక్కడ డిజిటల్ ప్రింట్ ఉంది కదా, సేమ్ ప్రింట్తో ఉన్న చినాన్ ఫ్యాబ్రిక్ అనమాట. పఫ్ హ్యాండ్స్లో ఇచ్చాము. 8 and 9 years size, 9 and 10 years size, 3 years size available. 2 years baby హెల్తీగా హైట్ ఉంటున్నా అనుకునే వాళ్ళకి కూడా సెట్ అవుతుంది అనమాట. సేమ్ ఫ్యాబ్రిక్లోని ఫ్రాక్స్ అండి. 8 years size available ఉంది. 8 and 9 ఇయర్స్కి తీసుకోవచ్చు, 10 ఇయర్స్ వరకు యూజ్ చేయొచ్చు. 7 and 8 years size. Magenta pink కలర్లో 11 and 12 years size available ఉంది. ఇది యాంకిల్ లెంత్ 3/4 మనం ఏ స్టైల్ అయినా కూడా సెట్ అవుతుంది అనమాట. నెక్ ప్యాచ్ వర్క్లా వస్తుంది అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఫ్లేయర్ హ్యాండ్స్ ఉంటుంది. డార్క్ పర్పుల్ కలర్ ఉంటుంది. 10 ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. 10 and 11 years size. Prints వచ్చేసి యానిమల్ ప్రింట్ అనమాట. కిడ్స్ కూడా ఇలాంటి ప్యాటర్న్ అండ్ ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అయితే బాగా లైక్ చేస్తారు. 11 years size available. చూసాం కదా అండి, ఈ ప్యాటర్న్లో ఇవి ఉన్నాయి. బిగ్ సైజెస్లో వేరే కలర్ మిక్స్డ్ కలెక్షన్స్తో షేర్ చేస్తాను. ఈ ప్యాటర్న్లో ఇలాంటి కలర్ కాంబినేషన్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న అన్ని కూడా మిక్స్డ్ కలెక్షన్స్ అండి. సింగిల్ పీసెస్ ఉన్నాయి అండ్ 2 పీసెస్ ఉన్నాయి. వీడియో ఎండ్ వరకు చూస్తే సైజెస్ అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని ఐడియా వస్తుంది అనమాట. Thank you so much అండి రెగ్యులర్గా సపోర్ట్ చేసే వాళ్ళకి అండ్ ఆర్డర్ చేసే వాళ్ళందరికీ కూడా. 7 and 8 years size available ఉంది. 8 and 9 years size maximum అందరికీ ఐడియా ఉందండి ఫ్యాబ్రిక్స్ అండ్ ఈ అవుట్ఫిట్స్ ఎలా ఉంటుంది అనేసి. telegram లో అయితే మనము అవుట్ఫిట్స్ అన్ని కూడా అప్డేట్ చేస్తున్నాం అనమాట, చూడొచ్చు. 6 and 7 years size available ఉందండి.
8, 9, 10 ఇయర్స్కి తీసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని బేబీకి సెట్ అవుతుంది అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు అండి. 10 and 11 years size, 7 years size, 6 and 7 years size. ఇది ఫ్రాక్ స్టైల్ ఉంటుంది. 11 and 12 years సైజ్కి సెట్ అవుతుంది. 11 and 12 years size, 12 years size, 8 to 11 years size, 8 to 11 years size, 11 to 12 years size, 11 to 12 years size, 9 to 10 years size. Half sari style ఉందండి. ఈ ప్యాటర్న్లో సింగిల్ పీస్ అవైలబుల్ ఉందన్నమాట. ఫ్లేయర్ లెహెంగా ఉంటుంది. మనకి సేమ్ మనకి 40 సైజ్లో వస్తుంది అనమాట. వేస్ట్ బెల్ట్ ఉంటుంది. బ్యాక్ అండ్ ఫ్రంట్ వచ్చేసి వీనెక్తో ఉంటుంది. విత్ దుపట్టా అనమాట. ప్యూర్ జార్జెట్ దుపట్టా ఉంటుంది. బాటిల్ గ్రీన్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మంచి లెమన్ ఎల్లో దుపట్టా ఉంటుంది. ఇది వచ్చేసి croptop స్టైల్గా ఉంటుంది అనమాట. పర్పుల్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ లెహెంగా వచ్చేసి ఫుల్ ఫ్లేయర్తో ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండ్ ఖైరీ వర్క్తో ఉంటుంది అనమాట. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేసి మనకి drop neck, puff hands and rope ఉంటుంది. టాజిల్స్ కూడా ఉంటుంది. 4 to 5 meters వరకు ఫ్లేయర్ ఉంటుంది అనమాట. 12 to 14 years size వరకు సెట్ అవుతుంది. 11 and 12 years సైజ్కి సెట్ అవుతుంది. డార్క్ బ్రౌన్ కలర్ అనమాట. ఇది బ్యాక్ వచ్చేసి బో ఉంటుంది. 12 and 13 years size available ఉంది. పీచ్ కలర్ మనకి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండ్ కంప్లీట్గా సీక్వెన్స్ వర్క్ ఉంటుంది అనమాట. ఇది ప్యూర్ చూస్తున్నాం కదా, సిల్క్ షిఫాన్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ప్యూర్ జార్జెట్ స్టైల్గా ఉంటుంది అనమాట. 12 and 13 years size, maximum 14 years వరకు యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి చాలా షైనీగా ఫ్లేయర్ స్టైల్గా ఉంటుంది. లెహెంగా అంతా కూడా అంబ్రిల్లా స్టైల్ ఉంటుంది. పఫ్ హ్యాండ్స్, బ్యాక్ వచ్చేసి మనకి కింద డ్రాప్ నెక్ లా వచ్చేసి డోరీ ఉంటుంది. 12 to 14 years size, same pattern same సైజ్లో ఉంటుంది. 12 to 14 years size వరకు తీసుకోవచ్చు. Mehndi green, back drop neck and puff hands ఉంటుంది. 12 to 14 years size. కింద మనకి డాన్సింగ్ డాల్ స్టైల్ ఉంటుంది. 11 and 12 years size, 10 and 11 years size, 11 to 12 years size, 12 and 13 years size. Big సైజ్లో ఈ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. బేబీకి సెట్ అవుతుంది కలర్ కాంబినేషన్ అండ్ ప్యాటర్న్ అనుకున్న వాళ్ళు చూసి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చండి. Thank you.